ఏ మనే రా పక్కన రండి, కొంచెం రండి, కొంచెం ఒకసారి స్టేషన్ మళ్ళీ అంతే.
ఉండు ఒక నిమిషం ఉండు, ఉండు, వాడు లైవ్ స్టార్ట్, వాడు లైవ్ స్టార్ట్.
ఏమంటా బలవంతంగా రాజా అప్పుడు ఎలాగ పోయినారు మీరు? ఇప్పుడు
అన్ఎక్స్పెక్టెడ్గా మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాటర్ ఏంటనేది మాకు మీటింగ్ అని రమ్మన్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము, అసలు మాకు మ్యాటర్ ఏంటో కూడా.
ఓకే,
సార్ సార్ ఒక నిమిషం.
మాట్లాడాలి.
వెళ్ళిన తర్వాత ఒక మనిషి ముందు కూర్చొని మమ్మల్ని రాజీనామా చేయండి అని అడిగినప్పుడు ఇంకా తప్పక చేశాము మేము.
ఓకే, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు అంతే కదా. Right, as per legal.
Sudheer, 21వ ward వాలంటీర్ని. మీటింగ్ అని చెప్పి పిలిచి ఇలా రిజైన్ మా కార్పొరేటర్. ఓకే,
గట్టిగా మాట్లాడు.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాను. నా పేరు సుధీరు, 21వ వార్డులో వాలంటీర్గా ఉన్నాను. మీటింగ్ అని పిలిచి మా చేత ఇలా రిజైన్ చేయించారు. ఇంకా అది జరిగిందంతా తర్వాత తెలిసిందే కదా. ఇంకా
ఎవరు పిలిచారు మీటింగ్ అని? ఎవరు రిజైన్ చేయమన్నారు?
ఎవరు మీటింగ్ పిలిచారు?
మా కార్పొరేటర్ వాళ్ళు
అదే ఎవరు?
పేరు?
మొయిల గౌరీ.
ఓకేనా?
సార్ నా పేరు రాధా సార్. 5 ఇయర్స్‌గా వాలంటీర్‌గా చేస్తున్నాను. అన్న వాళ్ళు బలవంతంగా మా చేత బెదిరించి మళ్ళీ పార్టీ ఒకవేళ వస్తే ఉంచుతాము, లేదంటే లేదు అని చెప్పేసి రాజీనామా చేపిచ్చి బలవంతంగా మా జాబులు లేకుండా చేశారు సార్.
ఎవరమ్మా చేయించింది?
మోయల గౌరీ సురేష్ సార్.
అమ్మా రాండమ్మా.
నమస్కారం. నేను 21వ వార్డులో వాలంటీర్గా పనిచేస్తున్నాను. నా పేరు గట్టెవాతం. నా పేరు షర్మిల. నేను 21వ వార్డులో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాను ఈ 4 సంవత్సరాల నుంచి. మాకు మీటింగ్ అని పిలిచారు మా కార్పొరేటర్ గౌరీ మేడం గారు. పిలిచారు, వెళ్ళాము. చెప్పినట్టు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజీనామా చేయండి అని చెప్పారు. ఇంకా మాకు ఎటువంటి పరిస్థితి తెలియక ఇంకా రాజీనామా చేయాల్సి వచ్చింది.
మా భవిష్యత్తు కోసం మేము
మా బోలో. ఇంకా మాకేదో ఒక న్యాయం చేయాలని చెప్పి పోలీస్ స్టేషన్ దాకా వచ్చాము. అంతే
దయచేసి మా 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 ఉద్యోగాలు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.